పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మేఘేహే సురాసుర నమస్కృతే శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. సూత మహాముని శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనియే: మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి యొక్క వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. దానిని చెప్పెద వినుండు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిగణ ఖచ్చితంబగు సింహాసనంబునందు పరమేశ్వరుడు కూర్చునియుండా పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, ఓ దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబునర్చిన సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖంబుగనుందురో అట్టి వ్రతంబు నా కానతీయవలెనని అనిన అప్పుడు పరమేశ్వరుడు ఇట్లని: ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలగచేసిడి వరలక్ష్మీ వ్రతంబనొక వ్రతము కలదు. ఆ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారం నాడు చేయవలెను అనిన పార్వతీదేవి ఇట్లనియే: ఓ లోకారాధ్య, నీవానతి ఇచ్చిన వరలక్ష్మి వ్రతంబును ఎట్లు చేయవలేను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజించవలేను? పూర్వం ఎవరిచే ఈ వ్రతం ఆచరించబడియే? వీనినెల్లా సవివరంబగా వచింపవలేను అని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతమును సవిస్తరముగా చెప్పెదను వినుము. మగధ దేశంబున కుండినంబనునొక పట్టణం కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను కూడియుండు. అట్టి పట్టణమునందు చారుమతి ఎన్నొక మహిళ గలదు. ఆ వనితామణి ప్రతిదినంబున ఉషఃకాలంబున మేల్కాంచి స్నానంబు చేసి పెద్దలకు అనేక విధములైన ఉపచారములు చేసి ఇంటి పనులను చేసుకుని మితముగాను ప్రేముగాను భాషించుచునుండెను. ఇట్లుండా ఆమె యందు మహాలక్ష్మికి అనుగ్రహం కలిగి ఒకనాడు స్వప్నంబున ప్రసన్నయ్యై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చేడి శుక్రవారం నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబులనిచ్చెద అని వచించిన చారుమతి స్వప్నంబులోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి అనేక విధంబుల స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు గలిగనేని జనులు ధన్యులుగను విద్వాంసులుగను సకల సంపన్నులుగను అయ్యెదరు. నేను జన్మాంతరంబున చేసిన పుణ్య విశేషం వలన నీ పాద దర్శనంబు నాకు కలిగే అని చెప్పిన మహాలక్ష్మి సంతోషంబు చెంది చారుమతికి అనేక వరంబులిచ్చి అంతర్ధానంబు నొందె. చారుమతి తక్షణంబున నిద్ర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలను చూసి వరలక్ష్మీదేవిని కానక, ఓహో, నేను కలగంటిననుకుని భావించి ఆ స్వప్న వృత్తాంతమును పెనిమిటి మామగారు మొదలైన వాండ్రతో చెప్ప వారు ఈ స్వప్నము మిగుల ఉత్తమమైందని, శ్రావణమాసము వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతంబు అవశ్యంబుగా చేయవలసిందని చెప్పిరి. పిమ్మట చారుమతియును స్వప్నంబు విన్న స్త్రీలును శ్రావణమాసం ఎప్పుడు వచ్చునాయని ఎదురు చూచుచుండ్రి. ఇట్లుండగా వీరి భాగ్యోదయంబు వలన శ్రావణమాస పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారం వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయంబుననే మేల్కాంచి స్నానంబులను చేసి చిత్రవస్త్రంబులను కట్టుకుని చారుమతీదేవి గృహంబున ఒక ప్రదేశమునందు గోమయంబుచే నలికి మంటపం ఏర్పర్చి అందుక ఆసనంబు వేచి దానిపై క్రొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవంబులచే కలశం ఏర్పర్చి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి మిగుల భక్తియుక్తులై ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలను చేసి తొమ్మిది సూత్రంబులను కల తోరంబును దక్షిణ హస్తంబున కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యంబులను నివేదన చేసి ప్రదక్షిణంబు చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగనే ఆ స్త్రీల కొందరికి కాళ్లయందు గల్లుగల్లుమన్నొక శబ్దము కలిగెను. అంత కాళ్లను చూచుకునినా గజ్జెలు మొదలగున ఆభరణములు కలిగియుండా వారందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన కలిగినవిని పరమానందము నొంది మరి ఒక ప్రదక్షిణము చేయ హస్తములందు దగద్దగాయ మానంబుగా పొలయుచుండు నవరత్న ఖచ్చితంబులైన కంకణములు మొదలగు ఆభరణములుండుటం గన్రి. ఇంక చెప్పనేలా మూడవ ప్రదక్షిణంబు కాంచిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషాలంకృతులైరి. ఆ స్త్రీల గృహంబులెల్లా స్వర్ణమయంబులై రథగజ తురగ వాహనంబుల తోడ నిండియుండెను. అంతనా స్త్రీలను దోట్కుని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు వచ్చి నిలిచియుండె. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమచే కల్పోక్త ప్రకారంగా చేయించిన పురోహితునికి పన్నెండు కుడుములు వాయనదానం బిచ్చి దక్షిణ తాంబూలంబులొసంగి ఆశీర్వాదంబు నొంది వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్యాదులను బంధువులతోడ నెల్లరును భుజించి తమ కొరకు వచ్చి కాచుకునియున్న గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనముల నెక్కి తమ తమ ఇండ్లకు పోవుచు ఒకరితోనొకరు, ఓహో చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును? వరలక్ష్మీదేవి తనంతట స్వప్నంలో వచ్చి ప్రత్యక్షంబాయెను. ఆ చారుమతీదేవి వలననే కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచూ తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతంబు చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనముల తోడం కూడుకొని సుఖంబుగా నుండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును అందరూ చేయవచ్చును. అట్లొనర్చిన సర్వ సౌభాగ్యములను కలిగి సుఖంబుగా నందురు. ఈ కథను వినువారలకును చదువువార్లకును వరలక్ష్మీ ప్రసాదం వలన సకల కార్యంబులు సిద్ధించును అని పరమేశ్వరుడు పలికెను.